అప్పుల నుంచి ముక్తి పొందడానికి.
అప్పుల నుంచి ముక్తి. ఇంకా
ఇంకా ఇంట్లో సమస్యలు ఉంటాయండి. నాకు నాకు ఇంట్లోనే సమస్య ఉంటుందండి. నాన్నగారు తాగి తిడుతూ ఉంటారు.
తిడుతూ ఉంటారు, శాంతిగా ఉండరు. ఎందుకు తిడతారు? మీరు కూడా ఏమైనా చేస్తున్నారేమో, అందుకే తిట్లు తింటున్నారేమో.
లేదండి, అలాంటిదేం లేదు. మేము చిన్నప్పటి నుంచి ఈ పరిస్థితిని చూస్తూ ఉన్నాము.
అయితే పదిహేను సంవత్సరాల క్రితంది ఒక కొబ్బరికాయ ఉంది, సరేనా?
అవునా? నేను ఎక్కడుంటానో అక్కడే ఉందా?
నేను ఇక్కడ రాశాను. పాతది ఇంకో కొబ్బరికాయ ఉంది, దాన్ని తీసి పారేయండి, సరేనా?
సరే గురువుగారు.
ఆ కొబ్బరికాయ ఏదైతే ఉందో ఆ కొబ్బరికాయ యొక్క ప్రభావం మీ తండ్రి గారి పైన పడుతుంది. మీరు మీ ఇంట్లో సుఖశాంతులు ఉండాలని, ఇంట్లో ఉండే రోగాలు తగ్గిపోవాలనే కోరికతో ఇక్కడికి వచ్చారు. రోగాలు కూడా తగ్గిపోవాలనే కోరికతో వచ్చారనేది మీరు చెప్పటం లేదు. ఇక్కడ మీ పొట్టలో సమస్య ఉంది, మీ తల బరువుగా ఉంటుంది, మీ ఆలోచన శక్తిని నియంత్రించారు, మీ అదృష్టంలో ఉంది దక్కకుండా చేశారు.
అవును గురువుగారు, నిజమే నిజమే.
అప్పులు తీరిపోవాలనే కోరికతో ఇక్కడికి వచ్చారు. మీరు గురుదీక్ష పొందాలని అనుకుంటున్నారు.
అవును గురువుగారు, మీరు చెప్పినట్టుగా ఇది నిజమే.
పేదరికము, రోగాలు, వివాదాలు లాంటి వాటి నుంచి ముక్తి పొందాలని కోరుతున్నారు.
అవును గురువుగారు.